గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్య ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. భూభారతి అక్రమార్కులు ఎంతమంది? నిందితులను గుర్తించే పనిలో పోలీసులు. కాకీల అదుపులో ఇప్పటికే పద్నాలుగు మంది. అత్యంత గోప్యంగా పోలీసుల విచారణ. ఒకటి రెండు రోజుల్లో మీడియాకు వివరాలు. ఈ విధంగా భూభారతి అక్రమార్కుల్లో అక్రమార్కులు ఎంతమంది అని ప్రభుత్వం తరపున ఈ విధంగా పోలీసులు విచారణ చేపడుతున్నారు. రహస్యంగా, అత్యంత రహస్యంగా విచారణ చేపడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటికే పద్నాలుగు మంది అదుపులోకి మందిని అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు, ఈ భూభారతి లింకుకు సంబంధించి అక్రమాలు ఎంత పెద్ద పెద్ద ఎత్తున జరిగాయి, అందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయినారని పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. త్వరలో మీడియా ముందుకు ఒకటి రెండు రోజుల్లో మీడియాకు వివరాలు వెల్లడించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు పోలీస్ శాఖ. జిల్లాల హేతుబద్ధీకరణకు కమిషన్, సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో ఏర్పాటు, పునర్వ్యవస్థీకరణ డిమాండ్లపై అధ్యయనం, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అభిప్రాయాలు సేకరిస్తుంది. ఆరు నెలల్లో నివేదిక తీసుకొని హేతుబద్ధీకరణ చేస్తాం. జిల్లాలో మండలాలను పెంచం, తగ్గించం, పేర్లను మార్చం. టీజీఓ డైరీ ఆవిష్కరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జిల్లాలో మండలాలను పెంచం, తగ్గించం, పేర్లను మార్చమనే విధంగా ఇక్కడ టీజీఓ డైరీ ఆవిష్కరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తారు. ప్రజాభవన్లో ఓ దివ్యాంగురాలికి బ్యాటరీతో నడిచే ట్రై సైకిల్ అందజేస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు సీతక్క, దామోదర రాజనరసింహ, అడ్లూరి లక్ష్మణరావు. ఈ విధంగా జిల్లాల పునర్విభజన గురించి ఈ విధంగా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, రిటైర్ అయిన న్యాయమూర్తులతోటి ఈ విధంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి, ఈ విధంగా కమిషన్లా ఏర్పాటు చేసి ఆ కమిషన్ పూర్తి నివేదిక పూర్తిగా రాష్ట్రమంతటా పర్యటించి జిల్లాల విభజనకు సంబంధించి ఒక నివేదికను అందజేసే విధంగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు జిల్లాల పునర్విభజనకు ఉద్దేశించి. అదేవిధంగా జిల్లాల మార్పు, పేర్లను మార్చం, మండలాలను కూడా పేర్లు మార్చం అని అంటూ చెప్పుకొస్తారు ఈ సందర్భంగా కూడా. ఈ విధంగా ట్రై సైకిల్ని దివ్యాంగురాలికి బహుమతిగా ఇక్కడ అందించారు ఇక్కడ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి. చలానా వేయ చలానా వేయగానే వసూలు, వాహనదారుడి బ్యాంకు ఖాతా నుంచి డబ్బు కట్టవ్వాలి. అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తేనే ప్రమాదాలకు అడ్డుకట్ట. హైడ్రా ఈగల్ తరహాలో ట్రాఫిక్కు ప్రత్యేక వ్యవస్థ, సీఎం రేవంత్ రెడ్డి. చలానా వేయగానే ఎమ్మడే అకౌంట్ నుంచి కట్టయ్యే విధంగా ఇక్కడ చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు ఉంటేనే ప్రమాదాలకు ప్రమాదాలను అరికట్టడానికి పూర్తి స్థాయిలో ఒక అరికట్టగలం అన్న ప్రమాదాలను, ఇక్కడ రోడ్డు ప్రమాదాలను అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తేనే ప్రమాదాలకు అడ్డుకట్ట.
హైడ్రా ఈగల్ తరహాలో ట్రాఫిక్కు ప్రత్యేక వ్యవస్థ సీఎం. హైడ్రా ఈగల్ తరహాలో ట్రాఫిక్కు ప్రత్యేక వ్యవస్థను తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. తల్లిదండ్రులను తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే జీతాల్లో పది శాతం కోత. ప్రభుత్వ ఉద్యోగులు జర జాగ్రత్త, ఆ సొమ్ములు తల్లిదండ్రుల ఖాతాలో వేసేలా చట్టం తెస్తాం సీఎం రేవంత్ రెడ్డి. దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ. విధంగా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళ వేతనాల్లో పద్దెనిమిది ఈ పది శాతం కోత వేస్తాం, వాళ్ళకు పది శాతం మేర తగ్గించి తల్లిదండ్రుల ఖాతాలో వేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా పగి ప్రభుత్వ ఉద్యోగులు జర జాగ్రత్త అనేది ఇక్కడ చూడొచ్చు మనం. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటారు. ఈ విధంగా త్వరలో ఈ చట్టం తీసుకొస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తారో వారిని ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూడొచ్చు. దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ. గత పాలకులు రాష్ట్రంలోని జిల్లాలు, మండలాలను ఇష్టం వచ్చినట్లు విభజించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. వాటిని హేతుబద్ధీకరించాల్సిన ప్ర వాటిని హేతుబద్ధీకరించాల్సిందిగా ప్రజల నుంచి విజ్ఞప్తులు, డిమాండ్లు ఉన్నాయని తెలిపారు. ఈ డిమాండ్లపై అధ్యయనం చేసేందుకు త్వరలో హైకోర్టు లేదా సుప్రీంకోర్టు రిటై రిటైర్డ్ జడ్జితో కమిషన్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈ కమిషన్ రాష్ట్రమంతా పర్యటించి జిల్లాలు, మండలాల హేతు హేతుబద్ధీకరణ విషయంలో ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరిస్తుందని, సలహాలు సూచనలు తీసుకుంటుందని చెప్పారు. ఆరు నెలల్లో కమిషన్ నివేదిక ఇచ్చాక దానిపై బడ్జెట్ సమావేశాల్లోనూ అన్ని రాజకీయ పార్టీలతో కూలంకషంగా చర్చించి విధి విధానాలు ఖరారు చేస్తామన్నారు. సోమవారం సచివాలయంలో తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం టీజీఓ రెండు వేల ఇరవై ఆరు డైరీని ని ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకులు మండలాలు మండలాలు జిల్లాల విభజనలో నచ్చితే నజరానా అన్నట్టు విధంగా ఈ విధంగా ఇక్కడ పునర్ జిల్లాల పునర్విభజనపై ఈ విధంగా retired high court, supreme court retired జడ్జీలతోటి ఒక కమిషన్ ఏ కమిటీని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో ఇక్కడ విచారణ చేపడతాం. ఈ విధంగా రాష్ట్రమంతటా పర్యటించి ఈ విధంగా ఒక నిర్ణయానికి వస్తారు వాళ్ళు. ఆ నివేదికను ఆధారంగా చేసుకొని ఇక్కడ జిల్లాల పునర్విభజన ఉంటుందన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ విధంగా జిల్లాల పునర్విభజనపై అసెంబ్లీలో కూడా పూర్తి స్థాయిలో చర్చిస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ గత పాలకులు తనకు నచ్చిన విధంగా ఈ జిల్లాల పునర్విభజన విభజన అని చేసుకొచ్చారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. నచ్చితే నజరానా అన్నట్టుగా జిల్లాల విభజన ఆ విధంగా జరిగింది గత పాలకుల ఆధ్వర్యంలో అన్నట్టుగా జిల్లాల పునర్విభజనపై ఇక్కడ ప్రజల నుంచి అభ్యంతరాలు వస్తున్న సందర్భంగా ఈ నిర్ణయానికి వస్తున్నామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా పద్దెనిమిదిన మేడారంలో కేబినెట్ భేటీ, మున్సిపల్ పరిషత్ ఎన్నికలపై చర్చ. పద్దెనిమిదిన మేడారంలో కేబినెట్ భేటీ, మున్సిపల్ పరిషత్ ఎన్నికలపై చర్చ. ఈ విధంగా పద్దెనిమిదిన మేడారంలో కేబినెట్ భేటీ, మున్సిపల్ పరిషత్ ఎన్నికలపై చర్చ జరుగుతుంది. ఈ విధంగా కేబినెట్ భేటీ సందర్భంగా అన్నట్టు చెప్పు చూడవచ్చు. ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఒక విడత డిఏ విడుదల. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటికి సంబంధించి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏ విడుదల. దీంతో డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతానికి పెరుగుదల. జనవరి వేతనంతో కలిపి ఫిబ్రవరి ఒకటి నుంచి చెల్లింపు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ముప్పై నెలల బకాయిలు టీ జీపీఎస్ జీపీఎఫ్ ఖాతాలోకి జీపీఎఫ్ ఖాతాలోకి ఉద్యోగులకు సంక్రాంతి కానుక. విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ డిఏలు పెంచుతూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇవన్నీ ఫిబ్రవరి ఒకటి నుంచి చెల్లింపు, జనవరి వేతనంతో కలిపి ఫిబ్రవరి ఒకటి నుంచి చెల్లిస్తారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ముప్పై నెలల బకాయిలు జీపీఎఫ్ ఖాతాలోకి పంపిస్తారంట. బకాయిలు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ జీపీఎఫ్ ఖాతాలోకి వెళ్తూ వేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. సన్నాల బోనస్ మరో ఐదు వందల కోట్లు అన్నదాతల ఖాతాలో జమ. ఇప్పటిదాకా పద్నాలుగు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల చెల్లింపు. బోనస్తో కింటాపై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గిట్టుబాటు. Civil supplies commissioner Stephen Ravindra. విధంగా సన్నాల బోనస్పై మరో ఐదు వందల కోట్లు అన్నదాతల ఖాతాలో వేయబోతున్నారు. ఈ విధంగా బోనస్ను అందిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం ఈ వరి పంట పండించిన రైతులకు సన్న వడ్లకు. బోనస్తో కింటాపై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గిట్టుబాటు. Civil supplies commissioner Stephen Ravindra వెల్లడించినట్టు చూడొచ్చు వివరాలు. రిట్ పిటిషన్ వెనక్కి. పోలవరం నల్లమల సాగర్ వివాదంపై సుప్రీంకోర్టు ఆదేశంతో తెలంగాణ నిర్ణయం. సివిల్ సూట్ దాఖలు చేయాలన్న ధర్మాసనం, త్వరలో దాఖలు చేస్తామన్న రాష్ట్ర సర్కార్. నీటి హక్కుల కోసం పోరాటం కొనసాగిస్తాం. మార్గదర్శకాలన్నీ ఉల్లంఘించిన ఏపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేడు అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. ఎలా ముందుకెళ్లాలన్న దానిపై దిశానిర్దేశం. విధంగా సుప్రీంకోర్టు ఇంకా దీనిపై చర్చించడానికి ఏం లేదన్నట్టుగా ఒక తీర్పును వెల్లడించింది. పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టును అడ్డుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. విధంగా ఏపీకి చెందిన ఈ ప్రాజెక్టును అడ్డుకోకపోతే తెలంగాణకు జలంలో ఈ నీటి విషయంలో నష్టపోతామన్నట్టుగా ఇక్కడ భావించే విధంగా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన సందర్భంగా ఆ పిటిషన్పై ఒక మూడు సూచనలు ఇస్తూ విధంగా తీర్పును వెల్లడించింది. ఈ సందర్భంగా ముందు మరోసారి చర్చించాలని తెలంగాణ ప్రయత్నం ప్రయత్నిస్తున్న సందర్భంలో ఈ దీనిపై ఇంకా చర్చించడానికి ఎలాంటి అవకాశం ఉండదు, ఈ విధంగా మీరే పరిష్కరించుకోవాలి అన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం దీనిపై ఎలా ముందుకెళ్ళాలనే దానిపై ఇంకా మరొకసారి పరిశీలన చేపడుతున్నట్టుగా చూడవచ్చు. ఎలా ముందుకెళ్ళాలన్న దానిపై దిశానిర్దేశం దానిపై విధంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో చర్చిస్తున్నట్టు చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ చేపడుతున్న పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకు దాఖలు చేసిన రిట్ పిటిషన్ను తెలంగాణ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఈ జల వివాదం మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలతో కూడిన కూడా రాష్ట్రాలతో కూడా ముడిపడి ఉన్నందున ఆర్థి ఆర్టికల్ ముప్పై రెండు కింద రిట్ పిటిషన్గా కాకుండా ఆర్టికల్ నూట ముప్పై ఒకటి కింద సివిల్ సూట్గా దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో ఈ నిర్ణయం తీసుకుంది. త్వరలోనే సివిల్ సూట్ దాఖలు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి చెప్పగా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జాయ్ మాల్యా బ్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం ఇందుకు అనుమతిస్తున్నట్లు విధంగా మరోసారి సుప్రీంకోర్టులో సివిల్ సూట్ ద్వారా విధంగా ఇక్కడ ఈ ముందుకెళ్ళబోతున్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తరపున వాదిస్తున్న అభిషేక్ సింగ్ దీనిపై ఒక సుప్రీంకోర్టుకు వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా సివిల్ సూట్ ద్వారా మరొకసారి సుప్రీంకోర్టు ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు నల్లమల సాగర్ ప్రాజెక్టు ఉద్దేశించి. రేవంత్ ద్రోహ బుద్ధి రేవంత్ ద్రోహ బుద్ధి బట్టబయలు, విచారణ అర్హత లేని పిటిషన్తో పోలవరం నల్లమల సాగర్కు సహకారం, బలహీన రిట్ పిటిషన్తో ఏపీకి మద్దతు హరీష్ రావు. విధంగా బలహీన రిట్ పిటిషన్తో ఏపీకి మద్దతు ఇస్తున్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రేవంత్ ద్రోహబుద్ధి బట్టబయలు, బయటపడ్డది అతని ద్రోహబుద్ధి అన్నట్టుగా చెప్పుకొస్తారు హరీష్ రావు. విచారణకు అర్హత లేని పిటిషన్ వేయడంతో వేసి పోలవరం నల్లమల సాగర్కు సహకరించారు సహకరించే ప్రయత్నం చేస్తున్నారు ఈ విధంగా అన్నట్టుగా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. సంతూర్ ముత్యాల ముగ్గుల పోటీ ఆంధ్రజ్యోతి ఫైనల్ విజేతలకు అభినందనలు. విధంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. ఇందులో ఫైనల్ విజేతలకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తప్పున తరపున ఏ విధంగా అభినందనలు తెలియజేస్తారు. నేతిలో వేయించిన నట్స్తో ఈ విధంగా మాంసు మ్యాజిక్ సన్ఫీస్ట్ పవర్డ్ బై విధంగా అన్ని యాడ్స్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. చిల్లీ పసుపు ధనియా పొడి, భారత్వాసి అగరబత్తి, భారత పండుగల పండుగలు అనేకం, పరిమళం ఒక్కటే, స్వస్తిక్ అని విధంగా పరిమల్ బ్రాండ్ అగరబత్తి భారత్ వస్తు పరిమల్ వాళ్ళ యాడ్ ప్రొడక్ట్స్ యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.